ఆర్ Narayanamurthy గారు అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ విషయం గత మూడు నాలుగు రోజుల నుంచి సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్గా మారుతూ ఉంది. అయితే మొత్తానికైతే ఆర్ నారాయణ గారి గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. తాను సినిమాలు తీశాడంటే చాలా చైతన్యవంతమైన సినిమాలు తీస్తూ ఉంటాడు. ఇక ఒక మనిషి పోరాటం విషయంలో, న్యాయం విషయంలో మాట్లాడాలి, ఎలా ఉండాలి అని అంటే తనను చూసి పుణికిపుచ్చినట్టే ఉంటుంది. ఇక తనను చూసి నేర్చుకోవచ్చు, ఆ విధంగా చేస్తాడు. నారాయణ గారికి మరి న్యాయం అంటే చాలా ఇష్టం. న్యాయం కోసం ఎంతో పోరాటం చేస్తూ ఉంటాడు. ఎన్నో పాటలు రాశాడు. తాను తీసే సినిమాలు కూడా చైతన్యవంతంగా ఉంటాయి. అయితే నారాయణ విషయంలో మరి ఇలా ఎందుకు అనారోగ్యం పాలయ్యారు అనే విషయానికి వస్తే మాత్రం, ఇక నారాయణ గారికి గతంలో కూడా అనారోగ్యం చాలా సమస్యలు ఇబ్బంది పెట్టేదట. గతంలో మరి పేగుల ఇన్ఫెక్షన్ వచ్చి మరి వాటికి సంబంధించి రెండు సర్జరీలు కూడా చేసుకున్నారట నారాయణ గారు. ఇక ఈ నేపథ్యంలోనే ఆ యొక్క పెయిన్ మరలా రిటర్న్ రావడం, దానికి సంబంధించి మరి ఎక్కువగా ఇబ్బంది పడడంతో వెంటనే అక్కడున్న వారందరూ కూడా తను కళ్ళు తిరిగి ఆ నొప్పి లేవడంతో కన్ను తిరిగి అడ్డం పడిపోవడంతో అక్కడున్న స్నేహితులందరూ, తనకు సంబంధించిన వారందరూ కూడా వెంటనే పంజాగుట్టలోని నిమ్స్ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారట. వెళ్ళి వెళ్ళగానే డాక్టర్స్ కూడా చూసి ట్రీట్మెంట్ జరిగిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆయన ఇప్పుడే కళ్ళు తెరిచి మాట్లాడారట. వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి.